YNC news కి స్వాగతం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కాకినాడ జిల్లా వైద్యారోగ్య శాఖ డిఎంహెచ్ఓ వైద్య ఆరోగ్య శాఖ పైలేరియా విభాగం నందు సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న కాండ్రేగుల రాధాకృష్ణ 54 సంవత్సరాలు యానం ఎదురులంక బాలయోగి వారధి మీద నుండి నదిలోకి దూకి గల్లంతయ్యారు. యానం బ్రిడ్జిపై రాధాకృష్ణకు చెందిన పర్సు, చెప్పులు, సెల్ ఫోన్, దుస్తులు గమనించారు. మార్నింగ్ వాకర్స్ పోలీసులకు సమాచారం అందించారు. రాధాకృష్ణ గల్లంతుపై గత 3 రోజుల క్రితం ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రాధాకృష్ణ కోసం ఎన్డీఆర్ఎఫ్, తాళ్లరేవు పోలీస్ బృందాలు కాకినాడ సిఐ, డిఎస్పీ పర్యవేక్షణలో గాలింపు చర్యలు చేపడుతున్నారు. తన కుటుంబ సభ్యులు ఆయన మృతిపై పూర్తి విచారణ జరిపించాలని పోలీసులకు విన్నవించుకున్నారు.
ఏం చెప్తారు వాయిస్?
వాళ్ళ అబ్బాయిని, పెద్ద కొడుకుని. మేము కాకినాడ ఇంద్రపాలెంలో నివసిస్తున్నాము. గత కొన్ని నెలలుగా మా ఫాదర్ మానసికంగా గురవుతున్నారు. 2 వారాల క్రితం నాతో బ్యాంక్ విషయాల గురించి మాట్లాడగా, నేను ఇవన్నీ ఎందుకు ఇప్పుడు చెప్తున్నావు అని ప్రశ్నించగా మా ఫాదర్ నాతో ఇలా చెప్పారు. ఆయన పై అధికారులైన డాక్టర్ I Sai Rohitha గారు ఆయన్ని తప్పుడు పనులు చేయమని బెదిరిస్తున్నారని చెప్పారు. నేను ఆయన్ని ట్రాన్స్ఫర్ పెట్టుకుని వేరే చోటుకు వెళ్ళిపోదాం అని చెప్పగా ఆయన కూడా ట్రాన్స్ఫర్కి అప్లై చేశారు. కానీ మా మంచివారైన మా నాన్నగారి మీద డాక్టర్ I Sai Rohitha గారు తప్పుడు కేసులు పెట్టడంతో ఆయన గత కొన్ని రోజులుగా చాలా బాధపడుతున్నారు మానసికంగా. 22 జూలై సాయంకాలం 7 గంటలకు రాత్రి ఇంటి నుండి బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. ఇక్కడ యానం బ్రిడ్జ్ మీద దగ్గర బండి, బస్సు, ఫోన్ దొరకడంతో ఇక్కడ పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. మా నాన్నగారు మానసికంగా బాధపడడానికి, ఇలాంటి చేయడానికి కారణమైన పై అధికారుల మీద చర్యలు చేపట్టాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాము. పై అధికారులు.